హాయ్, హలో, నమస్తే. మొన్న జరిగిన అక్టోబర్ నవంబర్లో 2024లో జరిగిన ఎగ్జామ్స్ యొక్క రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయని చెప్పేసి అందరికీ చాలా డౌట్ ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామ్స్ అయ్యి ఆల్మోస్ట్ డేస్ కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి చాలామంది నాకు కామెంట్ చేయడం కూడా జరిగింది. ఆల్రెడీ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం గవర్నమెంట్ కాలేజ్లో అడిగితే ఈరోజే రిజల్ట్స్ అని అన్నారట. సో అనుకోవచ్చు, అంటే ఇయర్ ఎండింగ్లో కూడా కొంచెం ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం అనేసి. సో పాస్ అయిపోతే వెల్ అండ్ గుడ్, లేదంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఈ రోజు దాటితే మాత్రం మళ్ళీ పండగ ముందైతే రిలీజ్ చేస్తారు. అంటే వాళ్ళు అనుకున్న దాని ప్రకారం, ఎందుకంటే పాస్ట్ డేస్లో కూడా ఈరోజు రిలీజ్ చేస్తారు అంటే రిలీజ్ చేశారు కూడా. అంటే గవర్నమెంట్ కాలేజ్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే రిలీజ్ చేస్తారు అంటే రిలీజ్ చేస్తారు. అది ఏ టైం అయినా కావచ్చు, అది మనం టైంని ఎస్టిమేట్ చేయలేము. ఒకవేళ ఈ రోజు దాటితే మాత్రం కంపల్సరీగా ఇంకా అనుకోవచ్చు, ఇంకేముంది, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ రిలీజ్ చేస్తే ఈ 3 డేస్లో రిలీజ్ చేయాలి, లేదు అంటే పండగ ముందు. ఎందుకు అంటే నెక్స్ట్ 3 డేసే ఉంటుంది కాబట్టి ఆ వీక్లో మళ్ళీ ఇంకా మనకి రిలీజ్ చేయడానికి ఛాన్సెస్ లేదు. రిలీజ్ చేయాలి అంటే ఈ రోజు కానీ రేపు ఎల్లుండి ఇలాగా, అంటే వాళ్ళకంటూ కొన్ని క్యాల్కులేషన్స్ ఉంటాయి కదా, సో దాని ప్రకారం రిలీజ్ చేస్తారు, లేదు అంటే పండగ ముందు రిలీజ్ చేస్తారనమాట. సో ఒకవేళ రిలీజ్ చేస్తే మనం ఎలా చెక్ చేసుకోవాలి రిజల్ట్స్ అంటే, నేను కూడా అప్డేట్లోనే ఉండాలి కదా. సో ఈరోజు అయితే నేను 1:30కి అలాగే నేను సైట్ అయితే చెక్ చేశాను, ఇప్పటికి రిలీజ్ అయితే అవ్వలేదు. సో అఫీషియల్ వెబ్సైట్లో అంటే apsbtet.ap.gov.inలో సైట్ ఓపెన్ చేస్తే మనకి ఇలా కనిపిస్తుంది. ఇక్కడ హోమ్ పక్కన Diploma ఉంది కదా, సో Diploma మీద క్లిక్ చేస్తే మనకి రిజల్ట్స్ అని కనిపిస్తుంది. రిజల్ట్స్ మీద క్లిక్ చేస్తే మనకి స్క్రీన్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. So State Board of Technical Education and Training అని చెప్పేసి ఇందులో మనకి ఇక్కడ న్యూ అని కనిపిస్తుంది కదా. అక్కడ ప్రస్తుతానికి ఏంటి అంటే అక్టోబర్ నవంబర్ ఇలా కనిపిస్తుంది కదా, సో అక్కడ న్యూ అని చెప్పేసి C20, C16, C23 results అనేవి రిలీజ్డ్ అని చెప్పేసి మనకి చూపిస్తుంది. అలా చూపించినప్పుడు మనం అక్కడ క్లిక్ చేసి రిజల్ట్స్ అనేవి మనం తెలుసుకోవచ్చు. ఈ రోజంతా ఏ టైంలో రిలీజ్ చేస్తారో అన్నది మనము చెక్ చేసుకోవాల్సిందే, ఓకేనా. అందుకే మీకు సైట్ అన్నది ఎలా ఓపెన్ చేయాలి ఏంటి అన్నది కూడా చెప్పాను. మేబీ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, 50-50 ఛాన్సెస్ అన్నవి ఉన్నాయి కాబట్టి నేను అంటే ఇంతకు ముందు వరకు మనం రిజల్ట్స్ గురించి నాకు పక్కాగా తెలిస్తేనే నేను వీడియో అనేది చేశాను, లేదంటే రిలీజ్ అయిన తర్వాత వీడియో చేయడం జరిగింది. బట్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఒకవేళ రావచ్చు రాకపోవచ్చు, ఇందులో కూడా మళ్ళీ రాలేదని చెప్పేసి మళ్ళీ నాకు కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అన్నది లేదు కాబట్టి, అంటే అక్కడ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. బట్ మీరు ఫ్రీగా ఉన్నప్పుడు సైట్ అన్నది ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకుంటే సరిపోతుంది. మోస్ట్లీ ఏంటి అంటే నేను అనుకున్న దాని ప్రకారం ఏంటి అంటే ఈ ఓకే తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకి ఈరోజు వచ్చేస్తే ఓకే, లేదు అంటే ఫస్ట్ అయిపోయిన తర్వాతనే వస్తుంది. ఓకేనండి, ఇది ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.